Story time Telugu.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న story తల్లి ప్రేమ పార్ట్ టూ. శ్రీకర్ సిస్టంపై పనిచేసుకుంటూ ఉండగా ఇంటి నుండి ఫోన్ వస్తుంది. హలో, చెప్పమ్మా.
నీ పెళ్ళాం విషం దాగింది, హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం, త్వరగా బయలుదేరిరా.
ఇప్పుడే బయలుదేరుతున్నాను. ఏమైంది శ్రీకర్, ఎందుకు కంగారుగా ఉన్నావు? నా భార్య విషం తీసుకుందంట. ఓ my God, నేను వెళ్తున్నాను. మేనేజర్ గారు వచ్చాక విషయం చెప్పు. అలాగే, జాగ్రత్తగా వెళ్ళు. డాక్టర్ లోపల విషం కక్కిస్తూ ఉంటారు. అందరూ గది బయట ఉంటారు.
ఈ మహాతల్లి మమ్మల్ని ప్రశాంతంగా బ్రతకనిచ్చేలా లేదు, కావాలని మమ్మల్ని సాధిస్తుంది. ఒకవైపు నా కూతురు చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతా ఉంటే ఈ మాటలేంటొదినా? మా పుట్టింటోళ్లకి నలుగురిలో తలంపులు తేవడానికి మీ అమ్మ ఇలా చేసింది. గుట్టుగా బతుకుతున్న మా అమ్మమ్మ తాతయ్యని రోడ్డుకి ఈడుస్తుంది.
మా పరువు మొత్తం పోయి ఊర్లో వాళ్ళందరూ మమ్మల్ని అసహ్యించుకుంటూ చేదరించుకుంటుంటే అప్పుడు గాని ఈవిడగారి కళ్ళు చల్లబడవు. మీరు కూడా ఏంటి బావగారు, అసలిక్కడ జరుగుతుందేంటి, మీరంతా మాట్లాడేదేంటి? కాస్త ఊరుకోండి. మా వాళ్ళ తెలివి మీకింకా అర్థం కాలేదు మావయ్య గారు. నేనెక్కడ తిడతానోనని భయంతో ఆ విషయాన్ని ముందే గ్రహించి ఇలా తెలివిగా రివర్స్లో తిట్టడం మొదలుపెట్టారు అని శ్రీకర్ అనటంతో మళ్లీ మాట మాట్లాడకుండా అందరూ నోరు మూసుకుంటారు. అమ్మా, అసలు కావ్య విషం తాగడానికి కారణం మీరే.
ఇది మరీ బాగుందిరా, నీ భార్య విషం తాగడానికి మేం బాధ్యులం అంటావే? తాగిన మనిషి బాగానే ఉంది గాని మాపై నిందలేస్తున్నావా?
మీ గురించి నాకు తెలీదా? నేనింట్లో లేనప్పుడు మీరనే సూటిపోటి మాటల వల్లే తను ఇలాంటి నిర్ణయం తీసుకుంది. అప్పుడే డాక్టర్ ప్రమీల గది నుంచి బయటకొస్తుంది. డాక్టర్, ఎలా ఉందండి నా భార్యకి?
Don't worry Srikar, ప్రమాదమేమీ లేదులే. She all right now, వెళ్ళి చూడొచ్చు. కానీ ఎక్కువ మంది లోపలికెళ్ళకండి.
అని డాక్టర్ అనటంతో thanks madam అని చెప్పి శ్రీకర్ ఒక్కడే ముందు లోపలికి వెళ్తాడు. మిగతా వాళ్ళందరూ బయట నిలబడి ఉంటారు. లోపల బెడ్డుపై ఉన్న కావ్య ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు కావ్య ఇంత పనిచేశావు?
నాకు బ్రతకాలని లేదండి.
నువ్వు లేకుండా నేనెలా బ్రతకగలననుకున్నావు కావ్య? నీకోసం కాకపోయినా నాకోసమైనా బ్రతుకు అని శ్రీకర్ కూడా కన్నీళ్లు పెట్టుకుంటాడు. అప్పుడే లోపలికొచ్చిన జానకి రాఘవయ్య,
చూడమ్మా, అల్లుడుగారు ఎంత బాధపడుతున్నారో చూడు.
నిన్ను ప్రేమగా కంటికి రెప్పలా చూసుకునే దేవుళ్లాంటి అల్లుడుగారుండగా నువ్వు ఇలాంటి పని చేయడం కరెక్ట్ కాదమ్మా. మనకి పిల్లలు పుట్టరని ఎందుకు అనుకుంటున్నావు? నాలుగు సంవత్సరాలు పెద్ద సమస్య కాదు. పెళ్ళైన పదేళ్లకి, పదిహేనేళ్లకి, చివరికి ఇరవై ఏళ్ల తర్వాత కూడా పిల్లలు పుట్టిన వాళ్ళు బోలెడంత మందున్నారు. ఇంకెప్పుడు ఇలాంటి పని చేయనని నాకు మాటివ్వు. శ్రీకర్ చేతిలో చెయ్యి వేసిన కావ్య,
అలాగేనండి, ఇంకెప్పుడూ ఇలాంటి పని చేయను
అని మాట ఇస్తుంది. ఇక డిశ్చార్జ్ అయ్యి ఇంటికొచ్చిన తర్వాత ఒకరోజు గుడికెళ్తుంది కావ్య. కావ్యకి ఎప్పుడు బాధ కలిగినా గుడికొస్తుంది. తన బాధకి గుడే కాస్త ఓదార్పు. కావ్య పద్ధతి, ప్రవర్తన, సంస్కారం అంటే పూజారి గారికి చాలా ఇష్టం. ఏమిటమ్మా కావ్య అలా ఉన్నావు?
నేనేం పాపం చేశాను పూజారి గారు? ఆ దేవుడు నన్నిలా బాధ పెడుతున్నాడు.
ఏమైందమ్మా?
నాకు పిల్లలు లేరని ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు నన్ను గొడ్రాలని బాధ పెడుతున్నారు.
నిజమైన గొడ్రాళ్ళంటే పిల్లలు పుట్టని వాళ్ళు కాదమ్మా, సాటి ఆడపిల్ల మనసుని అర్థం చేసుకోలేని వాళ్ళు. నీకు మంచి రోజులొస్తాయి తల్లి, కాస్త ఓర్చుకో.
పిల్లల కోసం నేను ఎక్కని గుడి మెట్లు లేవు, మొక్కని దేవుడు లేడు. అయినా వాళ్ళకి నాపై దయ కలగడం లేదు.
అలా అనుకోకమ్మా. పిల్లల కోసం కాళ్ళకి చెప్పులు లేకుండా, పచ్చి మంచినీళ్ళు కూడా తాక్కుండా ఒక్కపొద్దుంటూ నేలపై పడుకుంటున్నావు. ఖచ్చితంగా దేవుడు నీ మొర అలకిస్తాడు తల్లి అని ధైర్యం చెప్పి వెళ్ళిపోతాడు పూజారి. కావ్య మెట్లపై కూర్చుని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. శ్రీకర్ ఆఫీస్ నుంచి నేరుగా గుడికే వస్తాడు.
నేనిక్కడున్నానని మీకెవరు చెప్పారు?
ఎవరైనా చెప్పాలా? నా భార్య మనసు నాకు తెలీదా? నీకు బాధొచ్చినప్పుడు గుడికే కదా వస్తావు.
మా అమ్మ ఫోన్ చేసింది.
ఏంటంట?
మనం వాడే ఇంగ్లీష్ మందులతో పాటు పసర మందు కూడా వాడితే త్వరగా పిల్లలు పుట్టే అవకాశం ఉంటుందని చెప్పింది.
అలాగే తాదుగాని, ఏదైతేనే మనకి పిల్లలు పుడితే అంతే చాలు. రాగిని కూతురు ఇంటికి అవసరమైన కొన్ని సరుకులు తీసుకుని కూతురింటికొస్తుంది. ఇంట్లోనే ఉన్న అల్లుడు ఉదయ్, అత్తగారు బావున్నారా
నా మొహానికి అదొక్కటే తక్కువ. నీలాంటి అల్లుడు దొరికాక బాగుండడం కూడానా? అమ్మా, ఇదిగో మంచినీళ్ళు తాగు, ఎండకొచ్చావు. మెడలో నాంతాడేదే పసుపు తాడు కట్టుకున్నావేంటి? నీ మొగుడు దాన్ని కూడా అమ్మేసి తాగేశాడా?
అని ఆ పక్కనే ఉన్న ఉదయ్ని,
అయినా నువ్వే మొగుడివి, నీదే మగ పుట్టక. పెళ్ళాన్ని పోషించలేని నీకు పెళ్ళి పెటాకులు ఎందుకు?
తిట్టండి అత్తయ్య గారు, ఇంకా ఇంకా తిట్టండి. నన్ను తిట్టే హక్కు అధికారం మీకు కాకపోతే ఇంకెవరికున్నా చెప్పండి.
ఇన్ని తిడతన్నా రోషం పౌరుషం లేని వాడిలా చీమ కుట్టినట్టు కూడా లేదు నీకు. ఛీ, నీకసలు సిగ్గు శరవనేవి లేవా?
<laughs> మీరెన్నైనా తిట్టండి అత్తయ్య, నాకసలు కోపమే రాదు. అత్తగారంటే అమ్మతో సమానం కదా, పైగా మీరు నా సంసారాన్ని నడిపే దేవత.
ఇలా ఎన్నాళ్ళే మౌనిక నీకీ కష్టాలు? అంతా నా కర్మమ్మా.
అత్తగారు, ఒక్క వంద రూపాయలుంటే ఇస్తారా?
ఎందుకు?
మా ఇంటి ఇలవేల్పైన మీరు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని మీ పేరు మీద మా ఊరి గుళ్ళో అర్చన చేయిద్దామని. లెక్క ప్రకారం నా డబ్బుతోనే చేయించాలి, కానీ జేబులో పైసా కూడా లేదే.
నీ వేషాలు నాకు తెలుసులే. ఆ వందడిగేది తాగడానికేనా?
అయ్యయ్యో, మీ మీదొట్టు అత్తయ్య గారు.
అమ్మా, ఆ వందేదో అతని మొహాన్ని కొట్టు, బయటికి పోతాడు. లేదంటే ఇక్కడే ఉండి మన బుర్ర తింటాడు.
రాగిని కోపంగా వంద రూపాయలు తీసిస్తుంది. అవి తీసుకున్న ఉదయ్, మీ రెండు కాళ్ళు కాస్త చాపండి అత్తయ్యగారు.
ఎందుకు నాయనా, నరుకుతావా ఏంటి?
చచ్చా, మీ కాళ్ళకి దన్నం పెట్టుకుందామని.
నోరు మూసుకొని బయటికి పో.
ఉదయ్ ఇక బయటికి వెళ్ళిపోతాడు.
ఎలాగోలా నీ ముగ్గుడిని దారిలోకి తెచ్చుకోవాలి కదే, అది కూడా చెప్పాలా? ఆ మాత్రం తెలివి లేకపోతే ఎలా? నన్ను తిడతావేంటమ్మా? అసలు ఈ పెళ్లి చేసింది నువ్వే కదా. వీడి చేతుల్లో పెట్టి నా బ్రతుకు నాశనం చేశావు. సరేలే, అంతా మన కర్మ. ఇదిగో ఖర్చులకి డబ్బులు, నెలకి సరిపడా సరుకులు కూడా తెచ్చాను, తీసుకెళ్ళి లోపల పెట్టుకో.
ఒకరోజు మార్కెట్కొచ్చిన కావ్యని చూసి పక్కింటి భాగ్యం,
ఏంటమ్మాయి కావ్య, మొహం అంతా చిన్నబోయింది? ఏమీ లేదు పిన్నిగారు. నువ్వు చెప్పకపోయినా నాకు తెలుసులే, మాది మీ పక్కిల్లే కదా, మీ ఇంట్లో మాటలు స్పష్టంగా వినిపిస్తాయి. మరి విని కూడా మళ్ళీ ఎందుకు పిన్ని అడుగుతావు?
ఆ మాటకి ఆ పక్కనే ఉన్న సరస్వతి
అమ్మాయి, నువ్వేమీ అనుకోపోతే నేనొక మాట అడుగుతాను. అడుగత్తా. పిల్లల కోసం డాక్టర్ చూపించుకున్నావా? మందులు వాడుతున్నావా? చూపించుకున్నాను, మందులు కూడా వాడుతున్నాను. ఇంతకే ఇద్దరిలో లోపం ఎవరిదుందని చెప్పారు?
అంటూ నెమ్మదిగా అడుగుతుంది సరస్వతి. కావ్యకి వాళ్ళ మాటల్లో ఉన్న హేళన అర్థమవుతుంది.
ఎవరిలో ఏ లోపం లేదు. మరైతే ఇంకా పిల్లలెందుకు పుట్టలేదు? ఏమో నాకు తెలీదు, డాక్టర్ గారు చెప్పింది నేను మీకు చెప్పాను
అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కావ్య. అవకాశం దొరికినప్పుడల్లా అందరూ ఇలాగే ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూ కావ్య మనసుని మరింత బాధిస్తూ ఉంటారు. ఒకరోజు కావ్య తన పుట్టింటికి వెళ్తుంది. కావ్య వచ్చిందని తెలిసి తన స్నేహితురాలు సుమ తన కూతుర్నెత్తుకుని ఇంటికొస్తుంది.
ఎలా ఉన్నావే కావ్య? బావున్నానే. పాపను ఒకసారి ఇవ్వవా? తీసుకోవే
అని ఇస్తుంది సుమ.
ఈరోజు పాపకి స్నానం చేయించడం, అన్నం పెట్టడం, నిద్రపుచ్చడం అన్నీ నేనే చేస్తానే. అలాగే, నీ ఇష్టం.
కావ్య తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మరిచిపోయి పాపతో ఆడుకుంటూ తన ప్రేమని కురిపిస్తూ ఉంటుంది.
పాపం దానికి కూడా ఒక బిడ్డ పుట్టుంటే బాగుండేది పిన్ని. దేవుడు ఇవ్వకపోతే మనమేం చేస్తామమ్మా? బాధపడకు పిన్ని, ఖచ్చితంగా మన కావ్యకి పిల్లలు పుడతారు.
నీ మాట పుణ్యమా అని, అదే నిజమైతే మీ పిన్ని చేత నీకు చీరబెట్టిస్తానమ్మా. అలా కొద్దిసేపు మాట్లాడుకున్న తర్వాత సుమ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జానకమ్మ నాటు వైద్యుడు ఇచ్చిన పసరుమందుని కూతురు కావ్య చేత తాగిస్తుంది. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఎక్కడ చిన్నపిల్లలు కనిపించినా కావ్య వాళ్లను ఎంతో ముద్దు చేస్తూ వాళ్ళకి చాక్లెట్లు, బిస్కెట్లు అన్నీ కొనిస్తూ ఉంటుంది. ఒకరోజు శ్రీకర్ కావ్యని గైనకాలజిస్ట్ అయిన డాక్టర్ సంధ్య దగ్గరికి తీసుకుని వెళ్తాడు.
గైనకాలజిస్ట్ సంధ్య కావ్యని పరీక్షిస్తుంది. కొన్ని రకాల టెస్టులు చేయించి రిపోర్టు చూసిన తర్వాత doctor Sandhya,
Sorry mister Srikar, మీ భార్యకి పిల్లలు పుట్టే అవకాశం లేదు.
ఆ మాట విన్న శ్రీకర్, కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అదేంటి డాక్టర్ అలా అన్నారు?
అదే నిజం కాబట్టి. ఇంతకుముందు మందులు వాడిన హాస్పిటల్లో మేడం గారు నాకు పిల్లలు పుట్టే అవకాశం ఉంది, కాకపోతే గర్భాశయంలో చిన్న సమస్య ఉందని మందులు వాడితే తగ్గిపోతుందని చెప్పారు కదా. ఆవిడకి మీ ప్రాబ్లం సరిగ్గా అర్థం కాలేదనుకుంటా. మీకు జీవితంలో పిల్లలు పుట్టరు.
మీరు సరిగ్గా పరీక్షించారా డాక్టర్? ఒకవేళ నాలో ఏదైనా ప్రాబ్లం ఉందేమో, నా రిపోర్ట్స్ కూడా చూస్తే మీకప్పుడు క్లియర్గా అర్థమవుతుంది.
మిమ్మల్ని ఎగ్జామిన్ చేసిన మా డాక్టర్ గారు మీ రిపోర్ట్లు నాకు పంపించారు. అవి నేను చెక్ చేశాను. మీ హిస్టరీ బాగానే ఉంది. మీ భార్య గర్భాశయంలోనే ప్రాబ్లం అంతా. దాన్ని క్లియర్ చేయడం కష్టం. లేనిపోనివి చెప్పి మీకు హోప్స్ పెంచలేను శ్రీకర్.
ఆ మాటలు విన్న శ్రీకర్, కావ్యలు బరువెక్కిన గుండెతో బాధగా బయటకొచ్చేస్తారు. కన్నీళ్లు పెట్టుకుంటున్న కావ్యని ఓదారుస్తూ ధైర్యం చెప్పటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు శ్రీకర్. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం.